పెన్షన్ ఇప్పించమని కాళ్ళ మీద వేడుకున్నా కనికరించని ఎమ్మెల్యే, తనకు మాటలు రావు, చెవులు వినపడవని పెన్షన్ కోసం కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డ దివ్యాంగురాలు. మైబాద్ జిల్లా బయ్యారం మండలం రాయకుంట గ్రామంలో పర్యటించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య 2 ఏళ్ల నుండి పెన్షన్ కోసం తిరుగుతున్నా ఇస్తలేరని పెన్షన్ కోసం ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్లపై పడి వేడుకున్న మంజుల.
చెవులు రావు, మాట మంచిగా రాదు. రావు, మాట కూడా మంచిగా రాదు సార్. మాట మంచిగా రాదు, చెవులు రావు.
ఎవరు లేరు, తల్లి లేరు, తండ్రి లేరు.
ఒక పాప భర్త చచ్చిపోయిండు.
ఒక పిల్ల ఉన్నది ఇప్పుడు. గీత ఒక పిల్ల.
పెరిగి పెరిగి చచ్చిపోయిండు. చెవులు రావు, మాట మంచిగా రాదు. మేనమామ ఇంటికాడ ఉంటుంది.
నేనే తినమడి ఉంటానా, నాకు కళ్ళ పడతాను.
మాటలు కానీ పెట్టినామని ఇంతకుముందు పెట్టినామని అయిపోయినాయి.
విజయ్. ఎందుకని కారణం?
మన అందరూ పైలట్లో పెట్టినాం చూడు.